కుమారుడు ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే డబ్బులు లేకుండా, ఏమీ ఉద్యోగం లేకుండా, పందులు పొట్టు తినేటువంటి దీనమైన స్థితిలో ఉన్నాడు.
So the Bible says he came back to his sense.
అయితే ఆ కుమారుడు జ్ఞాపకం చేసుకున్నాడు అనమాట.
He came back to his sense and he was thinking about his father's house.
ఆ కుమారుడు తండ్రి కోసం జ్ఞాపకం చేసుకున్నాడు, తన ఇంటి కోసం జ్ఞాపకం చేసుకున్నాడు.
He remembered how wonderful the father's house is.
ఆ కుమారుడు ఒక్కసారిగా జ్ఞాపకం చేసుకున్నాడు, నా తండ్రి ఇల్లు ఎంత సుందరంగా ఉంటుంది అని చెప్పేసి.
He remembered how good the hospitality was in the house.
అక్కడున్న వస్తువులన్నిటి కొరకు కూడా ఆ కుమారుడు జ్ఞాపకం చేసుకున్నాడు.
And now he began to repent and realize.
అయితే అవన్నీ జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు ఆ కుమారుడు అక్కడ పశ్చాత్తాపం పొందడం మొదలుపెట్టాడు.
And he says, well, I have actually fallen from my father's love.
అయితే నేను ఎక్కడ దేవుని నా తండ్రి యొక్క ప్రేమ నుంచి తప్పిపోయానని జ్ఞాపకం చేసుకుంటూ పశ్చాత్తాపడ్డాడు.
I made a real mistake in my life.
అయితే నేను నా జీవితంలో ఒక పెద్ద తప్పు చేశానని జ్ఞాపకం చేసుకున్నాడు.
I have sinned against heaven and I have sinned against my father's house.
నేను పరలోకానికి అలాగే నా తండ్రి యొక్క తండ్రికి విరుద్ధంగా పనిచేస్తానని చెప్పి జ్ఞాపకం చేసుకున్నాడు.
I don't want to live among these pigs and desire to eat their food.
నేను ఈ పందుల మధ్యలో ఉండాలని ఇష్టపడట్లేదు, ఆ పందుల పొట్టును తినడానికి ఇష్టపడట్లేదని తన తండ్రి ఇళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడు.
I want to go back to my father where there is love, where there is so much of comfort and goodness.
తన తండ్రి ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఎందుకంటే అక్కడ తన తండ్రి ఇంట్లో ప్రేమ, అన్ని సౌకర్యాలు, సమాధానం ఉందని జ్ఞాపకం చేసుకున్నాడు.
And I think he did the right thing.
అలా జ్ఞాపకం చేసుకొని మంచి పని చేశాడు.
Sometimes we tend to remain in the same place.
అయితే కొన్నిసార్లు మనం ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితిలో అనేక సార్లు ఉండిపోవడానికి ఇష్టపడుతుంటాం.
Sometimes we are so engrossed in the world that Satan has captivated us and we don't want to break free. We don't want to come back to the Father.
అయితే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం ఈ లోకానుసారమైన జీవితాలకు అలవాటు పడిపోయినప్పుడు సాతాను కూడా మనల్ని ఆ జీవితం నుంచి బయటికి రానివ్వకుండా బందీలుగా చేసేసి అదే స్థితిలో ఉంచుతూ ఉంటది.
In the first year when I came, I stayed at Bukit Panjang. I stayed near Bukit Panjang.
అయితే నేను మొదటిసారి ఇక్కడికి Singapore వచ్చినప్పుడు నేను బుకిత్ పంజాంగ్ దగ్గర ఉండేవాడిని.
So near the block, I used to see one lady.